నెల్లూరు మేత్రాసన యూట్యూబ్ ఛానల్ శ్రోతలందరికీ అభినందనలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వినే ముందు చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యాన్ని ఆలకించుదాం. ప్రార్థించుదాము. మా ప్రభువా, మా తండ్రి, మీ పవిత్రమైన నామానికి స్తుతి, స్తోత్రం, ఘనత, ఆరాధన చెల్లిస్తూ ఉన్నాము. పౌలు మహర్షి ద్వారా మాకు గొప్ప సందేశాన్ని ఇచ్చి ఉన్నారు. సువార్తను బోధించు వారి పాదములు ఎంత సుందరమైనవి. ప్రభువా, ఈ లోకములో మిమ్మల్ని ప్రేమించుటకు, మిమ్మల్ని సన్నుతించుటకు, ఈ లోకములో మేము సంతోషంగా జీవించుటకు మీ వాక్కు మాకెంతో అవసరం. మాకు కావలసినటువంటి, నానాటికి కావాల్సినటువంటి ఆహారము మీ వాక్కులోనే దొరుకుతుంది. అలాంటి గొప్ప వాక్కును మాకు అందచేసి ఈ లోకములో మీకు ప్రియమైనటువంటి బిడ్డలుగా, పుత్రి పుత్రులుగా జీవించలాగున మమ్మందరినీ ఆశీర్వదించండి. మన నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమెన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనము సామాన్య కాలంలోని 14వ ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాము. నేటి దైవగ్రంథ పఠనాలు మనకు చక్కని సందేశాన్ని అందిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం చదువుకున్నటువంటి మూడు పఠనాలు కూడా సువార్త బోధన ప్రాముఖ్యతను మరియు సువార్త శక్తిని గురించి తెలియచేస్తూ ఉన్నాయి. మూడు పఠనాలను కూడా మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మనము మొదటి పఠనము యెషయా గ్రంథము నుండి తీసుకొని ఉన్నాం. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 11వ వచనం నుంచి 14వ వచనం వరకు చదువుకున్నాం. మొదటి పఠనం ద్వారా దేవుడు యెషయా ప్రవక్త ద్వారా మనకు మూడు మంచి విషయాలు తెలియచేస్తూ ఉన్నాడు. ఎవరైతే దేవుని వాక్యాన్ని అనగా సువార్తను వింటారో వారందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఎవరైతే దేవుని వాక్కును అనగా సువార్తను వింటారో వాళ్ళందరూ కూడా అభ్యుదయాన్ని పొందుతారు. ఎవరైతే దేవుని వాక్కును అనగా సువార్తను వింటారో వాళ్ళందరూ ఓదార్పు పొందుతారు, పచ్చిగడ్డి వలె కలకలలాడుతుంటారు అని దేవుడు ప్రవక్త ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. నిజమే, ఈ లోకంలో ఎవరైతే దేవుని వాక్కును అనగా సువార్తను వింటారో వాళ్ళందరూ కూడా సంతోషపడతారు. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 10వ వచనం చూసినట్లయితే వారు సంతోషించారు, వారు ఆనందించారు అని రాయబడి ఉన్నది. నిజమే, మన పూర్వీకులైనటువంటి ఇజ్రాయేలు ప్రజలు దేవుని వాక్యాన్ని విన్నప్పుడు ఎంతో సంతోషించారు, ఎంతో ఆనందించారు. అట్టనేసి వాళ్ళు తప్పు చేయలేదని కాదు, వాళ్ళు తప్పు చేశారు. ఆ సమయంలో శోకించారు. ఎందుకు శోకించారు? వాళ్ళు దేవుని వాక్యాన్ని వినలేదు, విన్నా కూడా పాటించలేదు, పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని వాళ్ళు ఆలకించారో వాళ్ళు సంతోషించారు, ఆనందించారు అని దేవుని వాక్కు మనందరికీ కూడా బయలుపరుస్తూ ఉంది. అందుకే 11వ వచనం చదువుకుంటాం. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 11వ వచనంలో దేవుని వాక్కును తల్లి పాలతోటి ప్రవక్త పోలుస్తూ ఉన్నాడు. మనందరికీ తెలుసు, చంటి బిడ్డ, చిన్నారి బిడ్డ తల్లి పాలు తాగుతున్నప్పుడు ఎంతో సంతోషపడతాడు. ఒకవేళ శోకిస్తున్నా కూడా తల్లి పాలు తాగుతున్నప్పుడు ఆ బిడ్డ సంతోషంగా ఉంటాడు. అలాగనే తల్లి పాలు అనేటువంటి దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు మనందరం కూడా సంతోషంగా ఉంటాము, ఆనందిస్తుంటాము అని దేవుడు ప్రవక్త ద్వారా సెలవిస్తున్నాడు. ఇక రెండవది, మొదటి పట్టణంలో చదువుకుంటున్నాం, ఎవరైతే దేవుని వాక్కును అనగా సువార్తను వింటారో వాళ్ళు దేవుని అభ్యుదయాన్ని పొందుతారు అని యెషయా గ్రంథం 66వ అధ్యాయం 12వ వచనంలో చదువుకుంటున్నాం. ఏంటి దేవుని అభ్యుదయం? దేవుని అభ్యుదయం అంటే దేవుని సంపద. దేవుని అభ్యుదయం అంటే దేవుని సువార్త. దేవుని అభ్యుదయం అంటే దేవుని అనుగ్రహాలు. దేవుని అభ్యుదయం అంటే దేవుని వరాలు. అంటే దేవుని వాక్యాన్ని విన్నప్పుడు మన మీదికి అభ్యుదయము నది వలె ప్రవహిస్తుంది అని ప్రవక్త మనకు చెప్తూ ఉన్నాడు. ఈ లోకంలో జీవించుచుండగా మనందరం కూడా దేవుని వాక్యాన్ని విన్నట్లయితే దేవుని సంపదను పొందుతాము, దేవుని వరాలు పొందుతాము, దేవుని అనుగ్రహాలు పొందుతాము. ఇక మూడోది ప్రవక్త చెప్తున్నాడు యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13, 14 వచనాలలో, ఎవరైతే దేవుని వాక్యాన్ని ఆలకిస్తారో వాళ్ళందరూ కూడా ఓదార్పును పొందుతారు, వాళ్ళందరూ కూడా పచ్చి గడ్డి వలె కలకలలాడతారు అని అంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనకు ఓదార్పు కావాలంటే దేవుని వాక్యాన్ని వినాలి. ఎన్నో కష్టాలు ఈ లోకంలో, ఎన్నో ప్రమాదాలు ఈ లోకంలో, ఎన్నో గాయాలు, వీటన్నిటి నుండి ఉపశమనం పొందాలి, వీటన్నిటి నుండి ఓదార్పు పొందాలి. ఒకే మార్గం ఏంటి? దేవుని వాక్కును ఆలకించటమే. దేవుని వాక్కును ఆలకించడం ద్వారా మనందరం కూడా ఓదార్పును పొందుతాము. ప్రవక్త ద్వారా దేవుడు చెప్తున్నాడు. మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుంటున్నాం, మీరు శోకవస్త్రంతో నా వద్దకు వచ్చినట్లయితే మీ శోకవస్త్రాన్ని తీసివేసి శాశ్వత సౌందర్యమైనటువంటి వస్త్రాన్ని కప్పుతానంటున్నాడు. అంటే శోక వస్త్రం అంటే ఈ లోకంలో మనం అనుభవించే బాధలే, అది ఒక ముసుగు. ఈ ముసుగును ప్రభు మాత్రమే తొలగిస్తాడు. ఎలాగా? తన వాక్కును మనకి వినిపించి, తన వాక్కును మన శరీరంలో పదిలపరిచి ఆ శోకం అనేటువంటి వస్త్రాన్ని తీసివేసి శాశ్వతమైనటువంటి వస్త్రాన్ని కప్పుతాను అని పరిశుద్ధ గ్రంథము మనకు సెలవిస్తూ ఉంది. ఆ విధంగా ఈ శోకం అనేటువంటి ముసుగు తొలగింపబడినప్పుడు పచ్చిగడ్డి వలె మనం కలకలలాడతాము అని ప్రవక్త మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మొదటి పట్టణం ఇస్తున్నటువంటి సారాంశాన్ని మనం గుర్తుపెట్టుకొని దేవుని వాక్యాన్ని ఆలకించే బిడ్డలుగా ఉండాలి. ఇక ఈరోజు మనము రెండో పట్టణాన్ని మనము చదువుకొని ఉన్నాము. రెండో పట్టణము మనము పరిశుద్ధ గ్రంథం నుండి తీసుకొని ఉన్నాము. గలతీలకు రాసినటువంటి లేఖ 6వ అధ్యాయము 14 నుండి 18 వచనాల్లో మనము చదువుకున్నాం. రెండో పట్టణం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ముఖ్యంగా పౌలు గారు మనకు మూడు ముఖ్యమైనటువంటి విషయాలు చెప్తూ ఉన్నాడు. రెండో పట్టణంలో పౌలు గారు చెప్తున్నారు, సిలువ సందేశమే సువార్త సందేశం అంటున్నాడు. మరలా చెప్తాను, సిలువ సందేశమే సువార్త సందేశం అంటున్నాడు. ఈ మాట చెప్తూ చెప్తూ పౌలు గారు మూడు ముఖ్యమైనటువంటి విషయాలు మన దృష్టికి తీసుకొని వస్తున్నాడు. గలతీలకు రాసినటువంటి లేఖ 6వ అధ్యాయము 14 వచనంలో ఈ విధముగా చెప్తున్నాడు, నేను సిలువ యందే గొప్పలు చెప్పుకుంటాను అంటున్నాడు. ఎందుకు పౌలు గారు ఈ మాట చెప్తున్నారంటే, క్రీస్తు సిలువ ద్వారానే ఈ లౌకికపరమైనటువంటి శక్తులను జయించాడు. క్రీస్తు సిలువ ద్వారానే మరణాన్ని జయించాడు. కాబట్టి నేను సిలువ యందు గొప్పలు చెప్పుకుంటానంటున్నాడు. ఈ లోకంలో దేవుని బిడ్డలుగా జీవిస్తున్న మనకి సిలువే మార్గం. ఎవరైతే నన్ను వెంబడించాలనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ సిలువనెత్తుకొని నన్ను అనుసరించాలని ప్రభు చెప్పాడు. కాబట్టి మనం కూడా ఈ లోకాన్ని జయించాలన్నా, లోకపరమైన శక్తులను జయించాలన్నా సిలువ మార్గం తప్ప వేరే మార్గం లేదు. అందుకే సిలువ సందేశమే సువార్త సందేశము. మరలా పౌలు గారు చెప్తున్నారు రెండో విషయం, నేటి రెండవ పట్టణంలో గలతీలకు రాసినటువంటి లేఖ 6వ అధ్యాయం 15వ వచనం చూసినట్లయితే, మీకు సున్నతి అవసరం కాదు, సువార్త సందేశం అవసరం అంటున్నాడు. ఎందుకని? సున్నతి అనేది బాహ్యమైనది, సున్నతి అనేది శరీరానికి సంబంధించింది, సున్నతి అనేది భూలోకానికి సంబంధించింది. కానీ దేవుని సందేశము పరలోకానికి సంబంధించింది, మన హృదయానికి సంబంధించింది. ఎందుకంటే దేవుని సందేశం మన హృదయం నిండా నింపుకుంటే మన హృదయం దేవునికి ఆలయముగా మారుతుంది. దేవుని సందేశం మన హృదయం నిండా నింపుకుంటే మన హృదయం దేవునికి ఆలయముగా మారి దేవుని నిరంతరము స్తుతించేదానికి, ఆరాధించేదానికి, గణపరిచేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బాహ్యమైనది కాదు, దేవుని సందేశము చాలా ముఖ్యమైనది అని పౌలు గారు అంటున్నారు. మరలా గలతీలకు రాసినటువంటి లేఖ 6వ అధ్యాయం 16వ వచనం చూసినట్లయితే పౌలు గారు మనకు చెప్తూ ఉన్నారు, అందుకే క్రీస్తు అనేటువంటి ముద్రను నా హృదయం మీద నేను ధరించాను అంటాడు. క్రీస్తు అనేటువంటి ముద్రను నా హృదయం మీద ధరించానంటాడు. క్రీస్తు ముద్ర ఏంటి? క్రీస్తు ముద్ర అంటే సువార్త సందేశమే. అంటే క్రీస్తు ముద్రను నా హృదయంలో ధరించానంటే క్రీస్తు సందేశాన్ని నా హృదయంలో నేను సమృద్ధిగా ఉంచుకున్నానంటాడు. ఎప్పుడైతే మన హృదయంలో క్రీస్తు సందేశం సమృద్ధిగా ఉంటుందో దుష్ట శక్తులు, పిశాచ శక్తులు, ఈ లోకపరమైనటువంటి శక్తులు, ఆకర్షణలు మన హృదయంలోనికి ప్రవేశించడానికి అవకాశం లేదు. కొలోసీలకు రాసినటువంటి లేఖ 3వ అధ్యాయం 16వ వచనంలో మరలా పౌలు గారు చెప్తారు, బిడ్డలారా దేవుని సందేశాన్ని మీ హృదయం నిండా ఉంచుకోండి అంటాడు. అంటే మన హృదయం నిండా దేవుని సందేశాన్ని ఉంచుకుంటే మన హృదయం అంతా దేవునికి అర్పితమవుతుంది, మన హృదయం నిండా దేవుడు ఉంటాడు అని పౌలు గారు చెప్తున్నారు. ఇది రెండో పట్టణంలో మనకు దేవుడిచ్చేటువంటి సందేశం. ఇక ఈరోజు మనం చదువుకున్నటువంటి సువార్త పట్టణం లూకా సువార్త 10వ అధ్యాయము 1 నుంచి 12 వచనాలు మరియు 17వ వచనం నుండి 20 వచనాలు వింటూ ఉన్నాం. ఇక్కడ కూడా ప్రభు మనకి మూడు ముఖ్యమైనటువంటి విషయాలు మన దృష్టికి తీసుకొని వస్తున్నాడు. సువార్త బోధన బరువైనటువంటి బాధ్యత.
సువార్త బోధన ఎలాంటి ప్రపంచంలో బోధించాలి, సువార్త బోధన చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అని మూడు ముఖ్యమైనటువంటి విషయాలు ప్రభు మన దృష్టికి తీసుకొస్తున్నాడు. మొట్టమొదటిది, సువార్త బోధన బరువైన బాధ్యత. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమే, సువార్త బోధన బరువైన బాధ్యత. ఇది సాదాసీదా విషయం కాదు, సామాన్యమైనటువంటి విషయం కాదు, ఆషమాషి విషయం కాదు. ఎవరైతే దేవుని ఆత్మచేత పూరింపబడతారో, ప్రేరేపబడతారో వాళ్ళు మాత్రమే దేవుని వాక్యాన్ని బోధించగలరు. ఎందుకని? నరుడు తన సొంత జ్ఞానం చేత, సొంత శక్తి చేత దేవుని వాక్యాన్ని బోధించలేడు. దీనికి సంబంధించి పౌలు గారు మూడు మంచి వాక్యాలు చెప్తారు. మొదటి కొరింథీయులకు రాసినటువంటి లేఖ 12వ అధ్యాయం 3వ వచనంలో అంటాడు, ఎవరైతే ఆత్మచే నింపబడతారో వాళ్ళు మాత్రమే యేసు దేవుడు అని బోధించగలరు. అంటే ఆత్మచే నింపబడినప్పుడు మనం శక్తిని పొందుతాము, యేసే రక్షకుడు, విమోచకుడు, మెస్సయ్య అని లోకానికి మనము ప్రకటించగలము. మరలా చెప్తాడు రోమాపౌరులకు రాసినటువంటి లేఖ 8వ అధ్యాయం 9వ వచనంలో, ఎవరైతే దేవుని ఆత్మచే నింపబడతారో వాళ్ళు మాత్రమే దేవునికి చెందిన వారు అంటారు. అంటే మనం దేవునికి చెందకపోతే దేవుని వాక్యాన్ని ప్రకటించలేము. దేవునికి చెందకపోతే దేవుని వాక్కును సరళంగా ఈ లోకములో మనము బోధించలేము. అందుకని క్రీస్తుకు చెందిన వారుగా ఉండాలి అని పౌలు గారు స్పష్టంగా చెప్తున్నారు. ఇంకా యోహాను సువార్తలు చదువుకుంటాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనాన్ని చూసినట్లయితే, ఆత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు సత్యాన్ని గ్రహించెదరంటారు. అంటే మనము సువార్త బోధించడం అంటే సత్యాన్ని బోధించటమే. సువార్తను బోధించడం అంటే దేవుడు ప్రకటించినటువంటి వేద సత్యాలను ప్రజలకు తేట తెల్లం చేయటమే, స్పష్టం చేయటమే. అంటే మనందరం కూడా ఆత్మచే పూరింపబడినప్పుడు, ఆత్మచే ప్రేరేపింపబడినప్పుడు దేవుని వాక్యాన్ని సరళంగా బోధించగలము. అప్పుడు సువార్త బోధన అనేది బరువైన బాధ్యత కాకుండా పోతుంది. అంటే సువార్త బోధన బరువు కాకుండా ఉండాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయాలి అన్న విషయాన్ని ప్రభు మన దృష్టికి తీసుకొని వస్తున్నాడు. ఇక రెండవది, సువార్త పట్టణం మనకు చెప్పే విషయం ఏంటంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సువార్త బోధన ఎలాంటి ప్రపంచంలో బోధన చేయాలి? దీనికి సమాధానం ప్రభువే చెప్తున్నాడు. లూకా సువార్త 10వ అధ్యాయము 3వ వచనాన్ని చూసినట్లయితే, తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లల వలె మిమ్మల్ని పంపిస్తానంటున్నాడు. దీంట్లో లోతైనటువంటి భావం ఉంది. ఏంటి? తోడేలు అనేటువంటి ప్రపంచంలోనికి తండ్రి దేవునిచే పంపబడినటువంటి మొట్టమొదటి గొర్రె పిల్ల యేసు ప్రభువే. మరలా చెప్తాను, తోడేలు లాంటి ప్రపంచంలోనికి తండ్రి దేవునిచే పంపబడినటువంటి మొట్టమొదటి గొర్రెపిల్ల యేసు ప్రభువే. ఏ విధముగా గొర్రెపిల్లగా తండ్రి దేవుడు యేసు ప్రభుని లోకానికి పంపించాడో, అలాగే ప్రభు శిష్యులు కూడా తోడేలనేటువంటి ప్రపంచంలోనికి గొర్రె పిల్లల వలె వెళ్ళాలి. మనకు తెలుసు, ఈ లోకములో గొర్రె పిల్లకు భద్రత లేదు, రక్షణ లేదు. మరి ప్రభు శిష్యులు గొర్రె పిల్లల వలె సువార్తను బోధిస్తుంటే వారికి తోడు ఎవరుంటారు?
దేవుడే వారికి తోడుగా ఉంటాడు. ఈ లోకం ఎలాంటి రక్షణ భద్రత కల్పించదు. దేవుడే వారికి రక్షణను మరియు భద్రతను కల్పిస్తాడు. ప్రభు చెప్పాడు. మనము లూకా సువార్త 9వ అధ్యాయము 58వ వచనం చూసినట్లయితే, నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ మనిషి కుమారుడు తల దాచుకున్నట్టుకు బెత్తెడు స్థలం కూడా లేదంటాడు. అంటే ఆ సువార్తను బోధించడానికి ఈ లోకము మనకి రక్షణ ఇవ్వదు, భద్రత ఇవ్వదు అన్నటువంటి విషయము ఈ వాక్యం ద్వారా మనకు తేటతెల్లమవుతుంది. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సువార్త బోధన చేస్తూ ఉంటే దేవుడే మనకు రక్షణనిస్తాడు, దేవుడే మనకు భద్రతనిస్తాడు ఈ లోకంలో అన్న విషయాన్ని ప్రభు మన దృష్టికి తీసుకొస్తున్నాడు. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం, సువార్తను బోధించేటప్పుడు ఎలాంటి నియమాలను మనం పాటించాలి అని ప్రభువు తన శిష్యులకు తెలియచేస్తూ ఉన్నాడు. మనము చదువుకున్నటువంటి పరిశుద్ధ గ్రంథంలో 4 విషయాలను ప్రభు చెప్తున్నాడు. మీరు జాలనైనను జోలెనైనను తీసుకొని పోవద్దు, కుశల ప్రశ్న అడగవద్దు, వాళ్ళు పెట్టింది తినాలి, రోగులను స్వస్థపరచాలి అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ జాలె జోలె ఏంటి? జాలె అంటే పర్సు, జోలంటే బ్యాగ్. దీని అర్థం ఏంటంటే భౌతికమైనటువంటి వసతులకు, లౌకికమైనటువంటి ఆలోచనలకు ప్రభు శిష్యులు బానిసలు కాకూడదు, దేవుని మీదనే ఆధారపడాలి. అంటే సువార్తను బోధించేటప్పుడు ప్రభువు పెట్టే షరతు ఏంటంటే, మీరు మీ మీద కాకుండా, లోకం మీద కాకుండా దేవుని మీద మాత్రమే ఆధారపడాలి. ఆ విధంగా ఆధారపడినప్పుడు రోగులు స్వస్థత పొందుతారు. మనము కుశల ప్రశ్న అడగకుండా వేగవంతంగా సువార్త పరిచర్య చేయగలము. అదే వేగవంతంగా సువార్త అనేది ఈ లోకములో వ్యాప్తి చెందగలదు. ఈ 3 నియమాలను ప్రభువు మనకు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఈరోజు చదువుకున్నటువంటి పఠనాల ద్వారా సువార్త బోధన ప్రాముఖ్యతను తెలుసుకున్నాము, సువార్త శక్తిని తెలుసుకున్నాము, సువార్త విశిష్టతను తెలుసుకున్నాము. కాబట్టి మనందరం కూడా సువార్తను వినే బిడ్డలుగా, సువార్తకు ప్రాధాన్యత ఇచ్చే బిడ్డలుగా, ప్రభువుకు తగినటువంటి శిష్యులుగా ఉండాలని ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకొని నేటి ప్రార్థనను మనందరం కూడా దేవునికి సమర్పించుకుందాం. మా ప్రభువ, మా తండ్రి, మరోసారి మీ పవిత్రమైన నామానికి స్తుతి, స్తోత్రం, ఘనత, ఆరాధన చెల్లిస్తున్నాం. ప్రభువ, నెల్లూరు మేత్రాసన యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి శ్రోతను కూడా ఆశీర్వదించండి. యూట్యూబ్ ఛానళ్లకు సహకారం అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి. ప్రభువ, మీరు ఎన్నో విధాలుగా మాతో మాట్లాడుతున్నారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా మాతో మాట్లాడుతున్నారు, మీ సేవకుల ద్వారా మాతో మాట్లాడుతూ ఉన్నారు, అన్నిటికంటే ముఖ్యంగా స్త్రీ సభ ద్వారా మాతో మాట్లాడుతున్నారు. ఇన్ని రకాలుగా మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎల్లప్పుడూ కూడా మీ వాక్యాన్ని వింటూ మీ మార్గంలో జీవించే బిడ్డలుగా, మీ వాక్యాన్ని వింటూ మీ దీవెనలను ఏరాళముగా పొందే బిడ్డలుగా, మీ వాక్యాన్ని వింటూ మీ సన్మార్గంలో నడిచే బిడ్డలుగా మా మందాన్ని కూడా ఆశీర్వదించండి. మన నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము, ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనందరినీ ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.